ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. నేను ఇంతకుముందు ఒక వారం క్రితం మందు పిచికారీ చేసినటువంటి యోధా అనే మందును మీ ముందుకు మళ్ళీ తీసుకొస్తున్నాను. ఎందుకంటే నేను కొట్టడం జరిగింది. దానివల్ల ఇప్పుడు మా పత్తి పొలంలో ఎలాంటి పురుగు అనేది లేదు. మరి కొంతవరకు చిగురు కూడా వచ్చింది. ఫ్యూజన్ వారి యోధా అనే మందును పిచికారీ చేయడం వల్ల నా పొలంలో ఎటువంటి పురుగు లేదు, పచ్చ పురుగు లేదు, లద్దె పురుగు లేదు, ఏ విధంగా ఏ ఎలాంటి పురుగు అనేది లేదు. ఆ మందు నాకు బాగా నచ్చిందండి. నేను ఎవరైనా వాడాల్సిన రైతులకు కూడా మీ పత్తి పొలంలో పురుగు ఉన్నట్లయితే యోధా అనే మందును పిచికారీ చేయడం జరుగుతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మా పత్తి పొలంలో ఎలాంటి పురుగులు లేవు. అదేవిధంగా నేను ఎవరైనా రైతులు నాకు ఎవరైనా రైతులకు నేను రైతులు కొట్టవలసి పురుగు పురుగు మందు కోసం అయితే యోధా అనే మందును నా వరకు అయితే నేను కొట్టి రిజల్ట్ చూశాను కాబట్టి యోధా అనే మందును రికమెండ్ చేస్తున్నాను. కావలసిన వారు యోధా అనే మందును తీసుకుని పిచికారీ చేసుకోవాల్సింది. Thank you friends.
నా పేరు రామకృష్ణ. నేను ఫ్యూజన్ అగ్రిజెనిక్స్ కంపెనీలో నేను అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నా. ఆ, ఇప్పుడు యోధ అనే ప్రోడక్ట్ ఇక్కడ కంపాడు గ్రామంలో బాబు అనే రైతుకి స్ప్రే చేయించాను. దాదాపుగా కాటన్లో కాయ తొలుచు పురుగు కానీ, పచ్చ పురుగు కానీ, లద్దె పురుగు కానీ క్లీన్గా వెళ్ళిపోయింది. దాదాపుగా ఫైవ్ డేస్ నుంచి అసలు కాయ తొలుచు పురుగు అనేది కనపడట్లేదు. ఈ యోధ అనేది ముఖ్యంగా కాటన్ కనే కాదు, పురుగు, లద్దె పురుగు కానీ పచ్చ పురుగు కానీ ఏ పంటలో కానీ స్ప్రే చేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే ఈ మందు స్ప్రే చేసిన బాబుని సంప్రదించగలరు. ఆయన నెంబర్ కూడా ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ మందు ఏ విధంగా పనిచేసింది అనేది తెలుసుకోవచ్చు.